కొన్నిసార్లు లోగోస్ అనేవి డైరెక్ట్గా కస్టమర్ క్లాత్ మీద కాకుండా నా దగ్గర ఉండే బ్లౌజ్ పీసుల మీద వర్క్ అనేది చేసి అవుట్పుట్ అనేది చెక్ చేసుకుంటాను. ఫస్ట్ కస్టమర్ అడిగిన రిక్వైర్మెంట్ ఏంటంటే పాకెట్ పైన లోగో వచ్చి 2 లైన్స్ పీఠం పేరు శరణమయ్యప్ప నేమ్స్ రావాలని అడిగారు. మన దగ్గర ఉండే బుటీ సైజ్ బట్టి ఇంకా నేను ఫ్రేమ్కి ఫిట్ చేసే విధానం బట్టి అక్కడ ఆ ప్లేస్లో మనం లోగో అనేది వర్క్ చేయలేము. అంటే పాకెట్ పైన ఏం చేశానంటే ఇంకొకరి సజెషన్ కూడా తీసుకొని లోగో సైజ్ అనేది బాగా తగ్గించేసాను.
అంటే అప్పుడు
ఇప్పుడు 5x5కి అంటే 5 inches height 5 inches width కి తీసుకురాగలిగాను. ఈ లోగోని ఇప్పుడు నేను పాకెట్ పైన అంటే పాకెట్ ని షర్ట్ నుండి రిమూవ్ చేసి ఒక వేరే పాలిస్టర్ క్లాత్ అనేది స్టిచ్ చేసుకొని ఆ క్లాత్ ఫ్రేమ్ ఫిట్ చేశాను. ఈ పాకెట్ క్లాత్ ఏదైతే ఉందో దాని మీద మనం లోగో అనేది వర్క్ చేస్తున్నాం.
ఈ పాకెట్
పాకెట్ పైన ఉండే డైరెక్ట్ షర్ట్ క్లాత్ మీద వాళ్ళు ఏదైతే నేమ్స్ అడిగారో ఆ నేమ్స్ అనేవి 2 లైన్స్ మనం యాడ్ చేయడానికి ఈజీగా ఉంటది. గోల్డ్ కలర్ జరీతో వర్క్ చేద్దాం అనుకున్నా బాగా కనిపిస్తుంది బ్లాక్ మీద, కానీ సార్ మాత్రం రెడ్ కలరే చూస్ చేసుకున్నారు.
అని
కొంచెం డల్ గానే ఉండాలి, మరి బ్రైట్ గా వద్దు అన్నట్టుగా. ఈ పాకెట్స్ అనేవి ఇలా కంప్లీట్ అయిన తర్వాత నేను షర్ట్ కి అయితే స్టిచ్ చేసేసాను. ఇంకా మిగిలింది వచ్చేసి 2 లైన్స్ శరణమయ్యప్ప ఇంకా పీఠం నేమ్. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి లోగో వర్క్ చేస్తానని. Thank you so much sir. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.